సో మరి మన వారాహి సిల్క్స్ లో శ్రావణ మాసం స్పెషల్ లైట్ వెయిట్ కంచిపట్టు శారీస్ విత్ వింటేజ్ కలెక్షన్ అన్నమాట. Traditional colour green with pink combination అన్నమాట. గ్యాప్ బోర్డర్ స్టైల్లో ఇచ్చారనమాట. ఓన్లీ 9,999 రూపీస్. ఇది మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. Maroon with copper sulphate blue combination లో వచ్చింది. పైన బార్డర్స్ ఇలా సింపుల్ గా ఇచ్చారు. జరీ వీవింగ్ ఉంటుంది. ఫ్లవర్స్ నుంచి ఇట్లా వాటర్ డ్రాప్ లాగా ఆల్ ఓవర్ శారీ అంతా ఇచ్చారు మనకి డిజైన్. మంచి లెంది బార్డర్ ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది with all over zari weaving. So blouse కూడా ఇలా మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ తోనే ఇచ్చారన్నమాట. గ్రీన్ అంటేనే ఫెస్టివ్ లుక్ వచ్చేస్తుంది. పర్పుల్ లో డార్క్ పర్పుల్ మిక్స్ చేస్తూ బార్డర్ కాంబినేషన్ లో ఇచ్చారు. మిడిల్ పార్ట్ లో అయితే బుటీస్, మంచి స్మాల్ పికాక్ బుటీస్ ఇచ్చారు. సో పళ్ళులో కూడా మనకి మీనాకారి వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఎల్బో స్లీవ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సో గ్రీన్ కలర్ లో మనం ఎన్ని కాంబినేషన్స్ చూసినా చాలా ట్రెడిషనల్ గానే అనిపిస్తాయండి. ఆల్ ఓవర్ శారీస్ అంతా బుటీస్ మొత్తం వస్తుంది మనకి. రెడ్ పళ్ళు, దాని మీద అంతా కూడా మనకి జరీ వీవింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది with running border. So blue లో మనం డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ చూసుంటాం, కానీ ఇది మాత్రం చాలా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్స్ పైన మనకి డిజైన్ ఉంది కదా, జరీ వీవింగ్ డైమండ్ ప్యాటర్న్ తోటి ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి ఇట్లా mehndi green colour combination with running borders తో వచ్చింది. సో ఫెస్టివల్ కాబట్టి మంచి మంచి శారీ కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలి. ఇప్పుడు నచ్చిన శారీస్ కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే చాలా ఈజీ. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదంటే మన బ్రాంచెస్ 2 బ్రాంచెస్ ఉన్నాయి. Jubilee Hills, Kukatpally road number 1 లో ఉంది. తప్పకుండా విజిట్ చేయండి.